బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది, గమనించాలి. సీయోను చూచునట్లు ధ్వజము ఎత్తుడి, పారిపోయి తప్పించుకొనుటకు ఆలస్యము చేయకూడని చెప్పుడి. యెహోవానగు నేను ఉత్తర దిక్కు నుండి కీడు రప్పించుచున్నాను, గొప్ప నాశనము రప్పించుచున్నాను. సర్వశక్తిమంతుడైన దేవుడు మాట్లాడుతున్న మాట, ఆలస్యం చేయొద్దు, ఆలస్యం చేయొద్దు. యెహోవానగు నేను ఉత్తర దిక్కు నుండి కీడు రప్పించుచున్నాను. ఎందుకు ఉత్తర దిక్కు అని చెప్పాడు? తూర్పు అని ఎందుకు చెప్పలేదు? పడమరని ఎందుకు చెప్పలేదు? దక్షిణమని ఎందుకు చెప్పలేదు? యోబు గ్రంథంలో ఈ రీతిగా రాయబడి ఉంది, నేను తూర్పుకు వెళ్ళాను, అచ్చట ఆయన నాకు కనిపించలేదు. పడమటికి వెళ్ళాను, అక్కడ కూడా ఆయన నాకు కనిపించలేదు. ఆయన పనులు జరిగి తెలియదు, కానీ ఆయన దక్షిణం వైపు ముఖము తిప్పుకొని కూర్చున్నాడు అని చెప్పాడు. నా యేసు ప్రభుల వారు ఉత్తర దిక్కులో ఉన్నాడు, అక్కడుండి ఆయన పనులు జరిగిస్తూ ఉన్నాడు. ఆ ఉత్తర దిక్కు నుండి దక్షిణం వైపు చూస్తూ ఉన్నాడు. ఉత్తరాన ఏముంది అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తారు, ఉత్తరాన మహారాజు పట్టణం సీయోను పర్వతం మీద ఉన్నది, అది భూమి మీద ఉన్న ప్రజలకు, సకల ప్రజలకు సంతోషమును కలుగజేయనని చెప్పాడు. ఉత్తరాన మహారాజు పట్టణం అనగా పరలోకముంది. యేసు క్రీస్తు ప్రభుల వారు పరలోకంలో కూర్చొని దక్షిణం వైపు చూస్తూ ఉన్నాడు. దక్షిణాన ఏముంది అంటే పరలోకానికి సంబంధించింది దక్షిణంలో ఉంది. పరలోకానికి సంబంధించింది దక్షిణంలో సంఘం ఉంది. సంఘాన్ని చూస్తూ ఉన్నాడు ఆయన, సంఘాన్ని చూస్తూ ఉన్నాడు ఆయన. సంఘాన్ని చూసి ఆ కృపగల దేవుడు ఆ సంఘం ఎలాగుందని ఆయన గమనిస్తూ ఉన్నాడు. అందుకు ఆరవ వచనంలో చెప్పబడిన మాట, సీయోను చూచునట్లు ధ్వజము ఎత్తుడి, పారిపోయి తప్పించుటకు ఆలస్యము చేయకూడని చెప్పుడి. యెహోవానగు నేను ఉత్తర దిక్కు నుండి కీడును రప్పించుచున్నాను. సార్, పరలోకం నుండినే దేవుడు కీడు రప్పించబోతూ ఉన్నాడు. పరలోకం నుండి నాశనము రప్పించబోతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తారు. కారణం ఏమిటో తెలుసా? మనము బీడు భూముల్లో విత్తనాలు చల్లడం లేదు. ప్రజలు తమలో ఉన్న పిచ్చి మొక్కల్ని, పనికిరాని మొక్కల్ని లాగివేయడం లేదు. దేవుని వాక్యం సెలవిస్తారు. ప్రజలు గిల్గాలులో దేవునికి విరోధులైపోయారు. ప్రజలు దేవుని నివాసములో దేవునికి విరోధులైపోయారు. అందుకని ప్రభుల వారు పరలోకము నుండి నేను గొప్ప నాశనాన్ని పంపిస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నాడు. చెప్పి అంటాడు, పొదలలోనుండి సింహము బయలుదేరి ఉన్నది, జనముల వినాశకుడు బయలుదేరి ఉన్నాడు. నీ దేశమును నాశనము చేయుటకు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచి ఉన్నాడు. నీ పట్టణములు పాడై నిర్జనముగా నుండును.
హల్లెలూయా. పొదలలో నుండి సింహము బయలుదేరి ఉన్నది. ప్రియులారా, బాగా గమనించాలి. పొదలలో నుండి సింహము బయలుదేరాదంటే పొదలో మోషే చూశాడు, మంటుంది, మాట ఉంది, అగ్ని మండుతూ ఉంది, పొద కాలిపోలేదు. అబ్రహాము పొదలో కొమ్ములు తిరిగిన పొట్టేలుని చూశాడు. అయితే ఈ పొదలో సింహం ఉంది, అది బయలుదేరుతూ ఉంది. బయలుదేరి జనముల వినాశకుడు అని వానికి పేరు, బయలుదేరుచున్నాడని. పొద అంటే సంఘమని అర్థం. పొద అంటే సంఘం. సంఘంలో మాట ఉండాలి, వాక్యం, మంట ఉండాలి, పరిశుద్ధాత్మ సిద్ధపాటు ఉండాలి. అయితే ఈరోజు సంఘంలో నిజమైన వాక్యం లేదు, పరిశుద్ధాత్మ అగ్ని లేదు, ప్రజలు ప్రభు రాకడ కొరకు సిద్ధపడ్డం లేదు. సంఘాలన్నీ నిశ్శబ్దమైపోయాయి. దేవుని వాక్యం సెలవిస్తారు, మోషే చూసిన పొదలో కొమ్ములు తిరిగిన పొట్టేలు ఉంది. తన కుమారుని బలి ఇవ్వటానికి ఖడ్గం పైకెత్తినప్పుడు ప్రభు చెప్పాడు, ఆ పొట్టేల్ని బలి ఇవ్వమని. సంఘంలో పొట్టేలు నా యేసు ప్రభుల వారు ఉండాలి. ఈ రోజున సంఘంలో పొట్టేలు లేదు, బోధకుడున్నాడు, బోధ లేదు. బోధకుడున్నాడు, బోధ లేదు. చాలా మంది సంఘాలలో బోధకుడే పనిచేస్తున్నాడు, బోధ లేదు, ప్రభుల వారు లేరు. దేవుని వాక్యం సెలవిస్తారు, రాత్రి సమయమందు పొదల్లో నుండి ఎవరు బయలుదేరారో తెలుసా? మంట, మాట, సిద్ధపాటు, పొట్టేలు ఉండవలసిన పొదలో ఇప్పుడు ఎవడు బయలుదేరాడో తెలుసా? సింహము బయలుదేరాది. ఎవరి సింహము? పేతురు భక్తుడు చెప్తున్నాడు, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె తిరుగుచున్నాడని. ఈ రోజున పొదలలో సింహం అంటే సంఘాలలో సాతానుడు సింహములాగా పనిచేస్తూ ఉన్నాడు. సంఘాలలో సాతానుడు సింహంలాగా పనిచేస్తూ ఉన్నాడు. సార్, నన్ను బాగా గమనించవలసిన విషయం, సింహము మృగరాజు. నన్ను బాగా వినాలి. సింహము మృగరాజు. అదే రీతిగా ప్రపంచంలో ఈ రోజున దేవునికి సమానంగా నిలబడిన సింహము లాంటిది ఒకటి ఉంది. అదేమిటంటే ధనం, డబ్బు. డబ్బు. దేవుడన్నాడు మత్తయి సువార్త ఆరులో, ధనం ఎక్కడుండునో వాని హృదయం అక్కడుండును అని చెప్పాడు. దేవుడు అంటున్నాడు, మనుషులు కట్టిన హస్తకృత్యములలో నేను నివాసము చేయను, నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయం మానవ హృదయం అని చెప్పాడు. అయితే ఈ హృదయాన్ని ధనం లాగేస్తూ ఉంది. ఈ హృదయాన్ని ధనం లాగేస్తే దేవుడు ఎక్కడుండాలి ఇప్పుడు?
చాలా మంది డబ్బు డబ్బు డబ్బు, వేదిక మీద నిలబడితే డబ్బు, చర్చిలో నిలబడితే డబ్బు, ఎక్కడ చూసినా డబ్బు. ఓ అరవై ఎకరాల పొలం కొన్నాను నేను, ఎనభై ఎకరాల పొలం కొన్నాను నేను, ఓ స్టేడియం కట్టాను నేను, ఒక ఆడిటోరియం కట్టాను నేను, ఇదిగో నాకు అంత భూమి, ఇంత భూమి, ఇంత ధనం, అంత ధనం, బినామీల పేర్లతో డబ్బు, ఎక్కడ చూసినా స్థలాలు కొనడం. అయ్యా అయ్యా, సంఘాలలోనికి సింహం వచ్చేసాదయ్యా, ధనం రూపంలో సింహం వచ్చేసాదయ్యా, అది వినాశకుడయ్యా. బైబిల్ సెలవిస్తాది ఏమనో తెలుసా? ధనమును నమ్ముకున్నవాడు నాశనమైపోతాడని బైబిల్ సెలవిస్తా. మీరు బాగా ఎరుగుదురు, మన ఆంధ్ర రాష్ట్రం గర్వపడునట్లుగా ఓ గొప్ప దైవ సేవకుణ్ణి దేవుడు నిలబెట్టాడు, కే పాల్ గారిని. ఏమయ్యాదో ఏమో, ఉన్నట్టుండి ఒక్కసారిగా అలాగా కిందికి పడిపోయాడు. ఇప్పుడు వీధులెంబడి తిరుగుతున్నాడు, ఎలక్షన్ అంటున్నాడు, వాణ్ణి నేను సీఎం చేశానంటాడు, వీణ్ణి నేను పిఎం చేశానంటాడు, వీణ్ణి రక్షించాను అనే మాట లేదు, లేదు, లేదు. ధనం అంత దారిద్ర్యానికి దిగజారుస్తా. దయచేసి ఇప్పుడు సింహము పొదల్లో నుండి బయలుదేరాడు, సంఘములో నుండి దయ్యము సైతానుడు బయలుదేరాడు తమ్ముడు, వినాశకుడు బయలుదేరాడు తమ్ముడు. బైబిల్ సెలవిస్తాది, ఏమని రాయబడిందో తెలుసా? సింహము బయలుదేరి ఉన్నది, జనముల వినాశకుడు బయలుదేరి ఉన్నాడు. జనాలను నాశనం చేసేటటువంటి వాడు సంఘంలో నుండి బయలుదేరాడు. దయచేసి మరలా చెప్తాను, మరలా చెప్తాను, మరలా చెప్తాను, మీ కుటుంబంలో ఐక్యము లేకపోవటానికి గల కారణం ఆ వినాశకుడే. మీ కుటుంబంలో ప్రేమ లేకపోవటానికి గల కారణం ఆ వినాశకుడే. మీ కుటుంబంలో ఆరోగ్యం లేకపోవటానికి గల కారణం ఆ వినాశకుడే. మీ కుటుంబంలో మీ కష్టార్జితం మీకు సరిపోకపోవడానికి గల కారణం ఆ వినాశకుడే. మీ కుటుంబంలో ఐక్యత లేకపోవడానికి గల కారణం వినాశకుడే. మీ కుటుంబంలో ఓ రోగముతో ప్రజలు బాధపడటానికి గల కారణం వినాశకుడే. వాడు పొదలలోనికి సంఘంలోనికి వచ్చి కూర్చున్నాడు. వాడు వినాశకుడు బయలుదేరాడు. ఎవరు దొరికితే వారిని అందరినీ కూడా నాశనము చేయటానికి సిద్ధపడ్డాడు. రాత్రి సమయమందు వినాశకుడు నా సంఘములో నుండి పారిపోవాలి, ఆ సంఘంలో నుండి సాతానుడు పారిపోవాలి అనే ఒక గొప్ప పట్టుదలతో ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చ ఏడవాలి. ప్రభువా, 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 నేనే ఆ పాపిని, నేనే ఆ ద్రోహిని, నేనే వెలివేయబడిన వాణ్ణి, నేనే నీకు దుర్ నేను విరోధిని, నన్ను క్షమించమని ఆయన పాదాల చెంత పడి దొర్లాడితే పొరలాడితే, ఆయన పాదాల చెంత క్షమించమని గోసాడితే, గుండె బద్దలు చేసుకుంటే, నా దేవుడు ఒకవేళ ఈ రాత్రి సమయమందు ఆయన విరోధి అయిన నిన్ను ఆయన తిరిగి ప్రేమిస్తాడేమో, ఆయన సంఘంలో నుండి వెలివేసిన నిన్ను తిరిగి ఆయన చేర్చుకుంటాడేమో. ఇదొక అవకాశం, ఈ రాత్రి ఒక అవకాశం, ఈ రాత్రి ఒక అవకాశము. దయచేసి గమనించాలి. ఏదో నాకంతా సవ్యంగా ఉంది అని అనుకోకు తమ్ముడు. మాకంతా సవ్యంగా ఉందని ప్రజలకు కనిపించేటట్టు నువ్వు బాగానే ఉన్నావు. నీ గుండెల్లో ఎంత బాధ ఉందో నీకు తెలుసు. నీ జీవితంలో ఎంత అవమానాన్ని భరిస్తున్నావో తెలుసు. నీ కడుపులో ఎంత దుఃఖం ఉందో తెలుసు. రాత్రి ప్రభు అదంతా కూడా నీకు వివరంగా తెలియచెప్పాడు. సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత ఏ బిడ్డలు ప్రభా నేనే ఆ పనికిరాని వ్యక్తినని పశ్చాత్తాప పడగలిగితే నా దేవుడు కనికరిస్తాడు. ఈ రాత్రి సమయమందు పొదలలోనుండి సింహము బయలుదేరాదని ఆల్రెడీ చాలా సంఘాలలోకి సాతానుడు ప్రవేశించేశాడు. పెద్ద పెద్ద సేవకులు అంటారు, కోట్లకు కోట్లకు సంపాదించుకున్నారు. దేవుడు వారి దగ్గర లేడు తమ్ముడు. ధనం ఎక్కడుండునో వారి హృదయం అక్కడుండును. ధనం ఎక్కడుండునో వారి హృదయం అక్కడుండును. దేవుడు ఉండడు. ఎన్నో పర్యాయాలు వచ్చి చూశాడు, ఆ హృదయంలో నాకేదైనా చోటు ఉందానని. లేదా హృదయంలో డబ్బు ఉంది. ప్రభు తిరిగి వెళ్ళిపోయాడు. ప్రభు తిరిగి వెళ్ళిపోయాడు. ఓ విశేషమైన మాట చెప్తాను. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తాది, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉంటానని ప్రభుల వారు సెలవిచ్చారు. జాకబ్ గారు ముందు నడుస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు తన వెనక నడుస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడప్పుడు జాకబ్ గారి చెవిలో చెప్తాడు, జాకబ్ ఈరోజైనా నువ్వు పశ్చాత్తాపడు, నేను అరిచినట్టు కాదు, చాలా సున్నితంగా, జాకబ్ ఈ తప్పు నువ్వు చేస్తున్నావు, ఈ రోజైనా నువ్వు పశ్చాత్తాపడు. జాకబు జాకబ్కి పరిశుద్ధాత్మ చెప్పిన మాట మనస్సాక్షిలేకి వెళతాది. మనస్సాక్షి అతన్ని హెచ్చరిస్తుంది, నిజమే కదా, నేను తప్పు చేశాను కదా, నేను పాపం చేశాను కదా, నేను పనికిరాని కార్యాలు చేశాను కదా, నా హృదయంలో ఈ పనికిరాని పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా అని పశ్చాత్తాపడి నా కోపాన్ని తీసివేసుకుంటాను ప్రభువా, నా అబద్ధాలు తీసివేసుకుంటాను, నా మోసాలు తీసివేసుకుంటానని పశ్చాత్తాపడితే విరోధి అయిన జాకబ్ని దేవుడు తనకు స్నేహితునిగా చేసుకుంటాడు. పరిశుద్ధాత్మ మాట విని మనస్సాక్షి చేత హెచ్చరించబడి పశ్చాత్తాప పడితే, ఈ పశ్చాత్తాపడిన జాకబ్ యొక్క ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొని పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొని ఎక్కడికి వెళ్తాడో తెలుసా? యేసు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచి ఆరోహణుడై ఆయన వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ జాకబ్ చేసిన పశ్చాత్తాపపు ప్రార్థన తీసుకొని నేరుగా వెళ్ళి యేసు ప్రభు చేతికిస్తాడు. యేసు ప్రభు చేతికిస్తాడు. యేసు ప్రభుల వారు చూస్తారు. యేసు ప్రభుల వారు చూసి ప్రభుల వారు తండ్రికి చెప్తాడు, తండ్రి, జాకబ్ ఇంతవరకు పాపాలు చేసింది వాస్తవమేనయ్యా, ఈయన పశ్చాత్తాపడ్డాడయ్యా, గత రాత్రి కూడికలో పశ్చాత్తాపడ్డాడయ్యా, గత రాత్రి ఏడ్చాడయ్యా, పశ్చాత్తాపడ్డాడని ప్రభు యేసు ప్రభు తండ్రికి చూపెడతాడు. ఈ జాకబు విషయమై యేసు ప్రభుల వారు, ఇతడు నా రక్తముతో ఒకప్పుడు కడగబడి పరిశుద్ధపరచబడిన బిడ్డ, కాకపోతే దుష్టుని సంబంధి అయిపోయాడు, ఈ కుడికలో పశ్చాత్తాపడ్డాడు, అయ్యా వీని క్షమించయ్యా, వీని క్షమించు అని చెప్పి తిరిగి తన రక్తముతో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పిలిచి, ఇక నీవు అరుణ్ కుమార్ని వదిలిపెట్టద్దు అని చెప్తాడు. అరుణ్ కుమార్ ఎక్కడికి వెళ్ళినా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా వెళ్తూ ఉంటాడు. అరుణ్ కుమార్కి పాత స్నేహితురాలు కనిపిస్తుంది. పాత స్నేహితురాలు కనిపించినప్పుడు మళ్ళా నాడి కొట్టుకుంటుంది. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. ఏమని చెప్తాడో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఏమనో తెలుసా? అక్కడ చెప్పబడింది, రాయబడిన మాట, పరిశుద్ధాత్మ మన ఆత్మకు సాక్ష్యమిచ్చుచున్నది మనిద్దరము పిల్లలము అనని. వెంటనే పరిశుద్ధాత్మ అరుణ్ కుమార్తో చెప్తారు, అరుణ్, మనిద్దరము దేవుని పిల్లలం. చూడు, నేనెప్పుడైనా ఆడపిల్లల్ని చెడుగా చూశానా? నీవు కూడా దేవుని బిడ్డ, ఆడపిల్లల్ని చెడుగా చూడొద్దు అని పరిశుద్ధాత్మ మన ఆత్మకు సాక్ష్యం ఇచ్చినప్పుడు ఒక క్షణకాలంలో ఆ చూపు ఆలోచనలు మారిపోతాయి. ఒక క్షణకాలంలో ఆ చూపు ఆలోచనలు మారిపోతాయి. రాత్రి సమయమందు సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంతకొచ్చిన ప్రతి బిడ్డ ఆయన పవిత్రమైన పాదముల మీద పడి క్షమించమని బ్రతిమలాడితే నీకు విరోధిగా ఉన్న ఆయన స్నేహితుడవుతాడు.
ఆయన పవిత్రమైన పాదముల మీద పడి క్షమించమని బ్రతిమలాడితే విరోధిగా ఉన్న ఆయన స్నేహితుడవుతాడు.
తన మందిరంలో నుండి వెలివేసిన ఆయన తిరిగి తన మందిరంలోనికి తీసుకుంటాడు.
తన మందిరంలో నుండి వెలివేసిన ఆయన తిరిగి తన మందిరంలోకి తీసుకుంటాడు.
ఈ రోజున పశ్చాత్తాప పడితే నీవు పశ్చాత్తాపడిన ప్రార్థన తీసుకొని వెళ్ళి యేసు ప్రభుల వారి చేతికి అప్పగిస్తాడు.
పశ్చాత్తాప పడితే పశ్చాత్తాపడిన ప్రార్థన తీసుకొని వెళ్ళి వారి చేతికి అప్పగిస్తాడు.
యేసు ప్రభుల వారు ఆ ప్రార్థన చూసి అది నిజమైన పశ్చాత్తాపమైతే తండ్రికి చెప్పి అంటాడు, నాయనా వీరిని క్షమించు, దయచేసి క్షమించు.
యేసు ప్రార్థన పశ్చాత్తాపమైతే అంటాడు, నాయన క్షమించు, దయచేసి క్షమించు,
పది సంవత్సరముల కిందట ఇతన్ని నా రక్తముతో నేను కడిగాను, పొరపాటు చేశాడయ్యా క్షమించు.
నేను కడిగా క్షమించు,
ప్రభుల వారు అంటారు క్షమించాను అని.
క్షమించాను అని.
అప్పుడు తిరిగి ప్రభు తన రక్తంతో కడిగి పరిశుద్ధాత్మ చేతికి అప్పగిస్తాడు. బైబిల్ సెలవిస్తారు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటాను. ఇప్పుడు ఆత్మదేవుడు అరుణ్ కుమారుతో పాటే ఉంటాడు. అరుణ్ కుమార్తో పాత స్నేహితులు కనిపిస్తారు, వెంటనే తనకు నాడి కొడతారు, వెంటనే పరిశుద్ధాత్మ చెప్తారు, నేను దేవుని బిడ్డ, నీవు దేవుని బిడ్డ, నేను ఎప్పుడైనా అలాగా చూశానా, అలాగా మాట్లాడానా, నీవు కూడా మాట్లాడకూడదు అని వెంట వెంటనే పరిశుద్ధాత్మ మన ఆత్మకు సాక్ష్యం ఇస్తారు, మనము దేవుని పిల్లలమని. ఇంకా అరుణ్ కుమారు తప్పు చేయకుండా ఆత్మ దేవుడు తన వెంటే నడవడం ప్రారంభిస్తాడు. రాత్రి సమయమందు నువ్వు పశ్చాత్తాప పడితే నీతో పాటు నా పరిశుద్ధాత్మ పశ్చాత్తాపడిన నీ ప్రార్థన తీసుకువెళ్ళి కుమారుడైన యేసు ప్రభుల వారికి అప్పగిస్తా. యేసు ప్రభుల వారు తండ్రికి విజ్ఞాపనం చేసి పరిపూర్ణమైన క్షమాపణ కలిగిస్తాడు. ఆయన పరిపూర్ణమైన క్షమాపణ కలిగించి పరిశుద్ధాత్మను ఇంకెప్పుడు నీతో పాటే ఉండేటట్టు, ఇక మీదట నువ్వు తప్పు చేయకుండా ఉండేటట్టు, ఇక మీదట మాట తప్పకుండా ఉండేటట్టు, ఇక మీదట చూపు ద్వారా, ఆలోచన ద్వారా, తలంపు ద్వారా, ఏ పనికిరాని కార్యము ద్వారా నీవు చెడు చేయకుండా ఆత్మ దేవుడు క్షణ క్షణం నిన్ను హెచ్చరిస్తూ ప్రభు రాకడ వరకు నడిపించునుగాక.
కార్యము ద్వారా గాక.
హల్లెలూయా.